నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే యూజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వీరికి సంబంధించి cmchandrababu నాయుడు గారు అయితే సో అదిరిపోయేటువంటి ఒక శుభవార్త అయితే సో అందించారనమాట. అదేంటంటే అయితే వీళ్ళు ఈ యొక్క కానుక పొందాలంటే సో తప్పనిసరిగా డాక్యుమెంట్స్ అనేది మీరైతే సో ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఏ కానుక ఇవ్వబోతున్నారు, సో ఏంటి దానికి సంబంధించిన మొత్తం ఈ యొక్క మనకు నోటిఫికేషన్ కూడా సో వచ్చిందనమాట. సో దాని గురించి మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ap రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వీరందరికీ సంబంధించినటువంటి సో వీరందరికీ సంబంధించి సో కూటమి ప్రభుత్వం మరో శుభవార్త అయితే సో అందించారన్నమాట. ఇప్పటికే డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ రుణాలతో పాటుగా ప్రత్యేక జాబ్ మేళలు అలాగే ఇతర ప్రయోజనాలు అందజేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు వారికి ఈ వాహనాలు కొనుగోలు విషయంలోనూ సహకరించాలని చెప్పేసి నిర్ణయించారనమాట. సో ఇందులో భాగంగా సో ఈ బైక్, ఈ ఆటో కొనుగోలు చేసేవారికి రాయితీ ఇవ్వాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. అలాగే డ్రైవింగ్లో ఉచిత శిక్షణ కూడా ఇవ్వబోతుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర డ్వాక్రా మహిళలకు మనకు ఏంటంటే సబ్సిడీ అయితే అందిస్తుందన్నమాట. సో ఇందులో ఈ బైక్ కొనుగోలు చేసే వారికి 12,000 రూపాయల సబ్సిడీ వరకు, ఈ ఆటో కొనుగోలు చేసే వారికి 30,000 సబ్సిడీ అనేది అందిస్తుందన్నమాట. సో పెట్టుబడి లేకుండా బ్యాంక్ రుణం పొందే అవకాశాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుందన్నమాట. సో ర్యాపిడో ద్వారా నెలకు 25,000 నుండి 30,000 వరకు ఆదాయం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. అలాగే ఉచిత డ్రైవింగ్ శిక్షణ కూడా అయితే అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు అనమాట. సో దీనికి ప్రత్యేక ప్రధాన అర్హత చూసుకున్నట్లయితే కనుక సో డ్వాక్రా సభ్యులు అనేది ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. 20 ఏళ్ళ నుండి 30 ఏళ్ల మధ్య వయసు అయితే 30 ఏళ్ల వయసు మధ్య ఉండాల్సి ఉంటుందన్నమాట. సో దరఖాస్తు లైసెన్స్ కలిగి ఉండాల్సి ఉంటుంది. సో దరఖాస్తు చేసుకునేందుకు జిల్లా మెప్మా కార్యాలయం దగ్గరికి మీరు సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. అక్కడ డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ అలాగే డ్వాక్రా ఐడి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే దరఖాస్తు ఫామ్ అయితే నింపాల్సి ఉంటుంది, అంటే సో ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. 15 రోజుల్లో లబ్ధిదారుల యొక్క ఎంపిక అనేది చేస్తారనమాట. సో దాని ద్వారా ఏంటంటే ఈ పథకం ప్రస్తుతం వచ్చేసి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు జిల్లాలో అందుబాటులోకి అయితే సో వచ్చేసిందనమాట. సో త్వరలో ఇతర పట్టణాలకు కూడా అయితే విస్తరించబడుతుంది. సో డ్వాక్రా మహిళలకు నిత్యం ఎక్కడో చోటికి ప్రయాణిస్తూ తమ గ్రూప్ కార్యకలాపాలు నిర్వహించేందుకు సో దీని ద్వారా అవకాశం అయితే ఉంది. ఇప్పటికీ మహిళలు రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా అమలైతే ఉంది. అయితే ఇది మనకు ఆ తక్కువ దూరాలను బస్ రూట్ లేని చోట ఈ బైక్ అలాగే ఆటోలు అయితే ఉపయోగపడతాయి అన్నమాట అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్తున్నారన్నమాట. సో వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక ఉపాధి అంటే ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చేసుకునేదానికి వాళ్ళకు కొంచెం డెవలప్ అవ్వడానికి ప్రభుత్వం అయితే ఈ కార్యకలాపాలను అయితే తీసుకొస్తున్నారు. సో దీని ద్వారా ఏంటంటే 30,000 వరకు అయితే సబ్సిడీ ద్వారా సో మీకైతే ఈ ఆటో, ఈ బైక్ అనేవి ఇస్తారనమాట. సో ఇది అలాగే దీనికి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు కార్యాలయాలకు వెళ్ళి మీరు అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను చెప్పాను కదా, మెప్మా కార్యాలయానికి వెళ్ళి సంప్రదించి ఇక్కడ అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి, సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే, thanks for watching.